హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వీడియోలో వచ్చేసి bellam gavvalu చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ మేము వన్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాము, ఆశీర్వాద్ ఆట. అండ్ దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం వేడి నూనె, అంటే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేడి నూనె వేసేసి బాగా మిక్స్ చేసి చపాతీ పిండి ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి గవ్వల చెక్క మీద మనం ఇలా ప్రెస్ చేస్తే గవ్వల షేప్ అనేది వస్తుంది. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే మీరు కొత్త దువ్వెన కానీ లేదా ఫోక్ మీద కూడా ట్రై చేయొచ్చు. హాట్ ఆయిల్ వేయడం వల్ల గవ్వలు చాలా గుల్లగా వస్తాయన్నమాట వేయించిన తర్వాత. తర్వాత మనము బాండీలో ఆయిల్ పెట్టేసుకొని ఈ చేసిన గవ్వలన్నిటినీ వన్ బై వన్ వేస్తూ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మాత్రం కలర్ అయితే వస్తాయి కానీ సరిగ్గా కాలవన్నమాట. సో మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే కొంచెం టైం తీసి క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. సో ఇవన్నీ వేగిన తర్వాత నెక్స్ట్ మనం పాకం పట్టుకుందాం. పాకానికి మేము కేజీకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నామండి. సో కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. సో అదొక గిన్నెలో వేసేసి దాంట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్, తోడు కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పాకం వస్తున్న కొద్దీ మనం ప్లేట్లో వేసి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా దగ్గరికి రాగానే పాకం రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ గవ్వల్ని వేసేసి మనము తీసేసుకోవడమే. సో పాకం అనేది క్లియర్గా చూపిస్తున్నాను. దగ్గరికి ఇలా జస్ట్ ఇలా రాగానే తీసేయాలి. మరి ఒక్క నిమిషం పాటు ఉన్నా కూడా పాకంలో చేంజ్ వస్తుంది. సో ఇలా కలిపిన గవ్వల్ని, పాకంలో కలిపిన గవ్వల్ని ఒక వెడల్పాటి పాత్రలో వేసుకోవాలి. సో ఒకదాని మీద ఒకటి వేస్తే ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి కాబట్టి కొంచెం పెద్ద దాంట్లో అయితే విడివిడిగా ఉంటాయి. అండ్ ఆరిన తర్వాత ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. సో టేస్టీ టేస్టీ bellam gavvalu రెడీ. ఈ వీడియో ఎలా ఉందో మాత్రం కమెంట్ చేయడం తప్పకుండా మర్చిపోవద్దు.